Hi friends, welcome to my channel. Hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగో చూసారు కదా వర్షం ఎలా పడుతుందో, అసలు చాలా దారుణ దారుణంగా అయితే వర్షం పడుతుంది. అది కూడా చూడండి, అది గుడిసె, అది కూడా మునిగిపోయింది. చూడండి నీళ్ళు ఎలా అయితే వెళ్తున్నాయో. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మిస్ అవ్వద్దు ఎవరు. హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్, మా వైఫ్ నేను మా నా కూతురు అయితే చూడడానికి. వర్షం గుడాకలంక నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు మునిగిపోయింది అన్నారు పొద్దున్నే. ఇక మనకి మన చెరువు మీద పని చేసుకుని వెళ్ళాలి కాబట్టి పని చేసుకుని బయలుదేరేపటికి మనకి సాయంత్రం నాలుగు ఐదు అయిపోయింది. ఇప్పుడు టైం అయితే ఐదు అవుతుంది.
జారిపడినా ఆశ్చర్యపోవసరంలా.
చల్లగా వెళ్తాం ఫ్రెండ్స్, వెళ్ళి చూస్తాం.
స్టెప్పులు వేసి స్టెప్పులు వేసి అలసిపోతారు రోడ్డు మీద.
చూశారు కదా మా రోడ్డు ఎలా ఉందో. ఇంకా కొల్లేరు అంటేనే ఇంకంతా బురద కాబట్టి ఇంక ఇలాంటివి తప్పదు. అందులో వర్షాకాలం కదా, ఇలాగ ఉంటుంది మ్యాక్సిమం రోడ్లు. ఇంకని ఫ్రెండ్స్, వర్షాలు అయితే చాలా దారుణంగా పడుతున్నాయి. దయచేసి ఎవరో ఇళ్లలో అయితే ఇళ్లలో నుంచి అయితే బయటకు రావద్దు.
కొంచెం కూడా గాలి లేదు.
చిన్న చిన్న చితక ఇల్లు అయితే, మట్టి ఇల్లు అయితే మాత్రం మ్యాక్సిమం అలా ఇంట్లో అయితే అలా ఉండొద్దు. దయచేసి ఎక్కడైతే మెరక ప్రాంతం ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ఏమైనా డాబాలు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డాబాలు అలాంటివి ఉంటే అట్లా ఉండండి. లేకపోతే పంచాయతీ ఆఫీసులు అలాంటివి ఉంటాయి కాబట్టి అట్లా ఉండండి. దయచేసి ఎవరు కూడా రిస్క్ చేసి వర్షాల్లో బయటికి తిరగొద్దు. ఎందుకంటే చాలా ప్రమాదం, అంటే చాలా దారుణం, దారుణ దారుణంగా ఉంది వాతావరణం బయట.
చాలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, గుడాకలంక వెళ్ళే రోడ్డు ఇది. గుడాలంక మనం ఎంట్రన్స్లో ఉన్నాము. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మేము ఉండే చెరువు కాడికి. గుడాలంక ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చెరువు మీద ఉంటున్నాం మేము ఇక్కడ. ఈ త్రీ కిలోమీటర్స్ రోడ్డు కొంచెం రోడ్డే బాగోదు. ఇంకా చూసారు కదా రోడ్డు బాగానే ఉంది, ఇది పర్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు పక్కన పక్కన చెరువు చూడండి ఫ్రెండ్స్, రోడ్డు కానుకొని ఉంటుంది చెరువు ఇది. ఇది చెరువు లేకపోతే కొల్లేరో కూడా అర్థం కాదు, అంత ఫుల్గా ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్ నీళ్ళు అయితే. అసలు ఎంత ఫుల్గా అంటే అంత ఫుల్గా ఉన్నాయి చూడండి. గట్లు గట్టిగా ఒక దుక్కు వర్షం పడితే ఈ నీళ్ళు రోడ్డు ఎక్కదు. అవి చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనబడుతున్నాయి కదా తెల్లగా. చెరువు చుట్టూరు అయితే మూటలు అయితే వేసారు మునిగిపోకుండా వర్షానికి. ఇదిగోండి అందరి పరిస్థితులు సేమ్ అట్లాగే ఉన్నాయి. చెరువులు ఎంత అంటే అంత ఫుల్గా ఉన్నాయి, వర్షం నీళ్ళు పడిపోయి.
మళ్ళీ ఓపెన్ చేస్తారు.
రెంట్ వా చెరువులో కట్టారు, చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఇది గుడాకలంక, గుడివాకలంక దగ్గరే ఉంటది, చాలా బాగుంటది.
టంటడా, ఇది మన బాధ పడవా.
ఇటువరకు రన్ చేసేవాళ్ళు మరి ఏంటో ఆపినట్టున్నారు, ఇప్పుడు రన్ అవ్వట్లేదు అనుకుంటా ప్రజెంట్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఎవరైనా తెలియకపోతే ఒకసారి వచ్చి చూడండి. మనకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉంటాం కాబట్టి మనకు పెద్దగా ఏమనిపించదు. బయట మన ఏలూరు దగ్గరలో ఉన్నవారు ఎవరైనా సరే లంక సైడ్లు, పెత్తకూరు లంక ఇలాగ చూడొచ్చు. ఇక చూడండి ఫ్రెండ్స్, పన్నెండు పదకొండు వరకు మెలకుగానే ఉన్నాను. అప్పుడైతే అసలు ఏం లేదు. అమ్మాయి అనుకున్న టైంలోనే ఒంటి గంట నుండి స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అలా ఎలా పడుతుందని వర్షం అలా పడుతుంది, చాలా దారుణంగా పడుతుంది వర్షం అయితే.
ఇప్పుడు దా బాగుంది ఫ్రెండ్స్. ఒంటి గంట స్టార్ట్ అయిపోయింది ఖచ్చితంగా.
దయచేసి
పన్నెండు ఇంటికి కూడా అసలు ఏమైతే లేదు, మబ్బట్టింది బాగా. కానీ ఇప్పుడు చూడండి ఏమాత్రం కొడుతుంది వర్షం. ఒంటి గంట అయింది. గాలి చూడండి, తుఫాను గాలి వేస్తుంది. వర్షానికి వర్షం, తుఫాను గాలికి గాలే.
ఇదండి ఫ్రెండ్స్, నైట్ ఒంటి గంటకు పడుతున్న వర్షం ఇది. అసలు ఎంత వర్షం అంటే ఒక వన్ హెచ్పి మోటార్ మన ఇంటి మీద పెట్టుకుంటే ఎంత దారుణంగా పడుతుందో అలా పడుతుందో చూసారు కదా నీళ్ళు.
వాయిస్ అయితే మ్యూట్లో పెట్టాను, మీకు సౌండ్ వినిపించదు నా వాయిస్ తప్ప.
ఆడపిల్లలు వారికి వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ముండుగోడు రోడ్డు ఫ్రెండ్స్. ఇది ముండుగోడు నుంచి వంతెన, ముండుగోడు వంతెనకిను గుడివాకలంక వంతెనకి మయ్యాన్న ఉంటుంది ఫ్రెండ్స్ ఇది రోడ్డు. చూడండి ఎలా వెళ్తుందో. రెండు పక్కల కూడా కొలేరే, ఆ పక్క ఈ పక్కన కూడా మునిగిపోయింది. అటు నుంచి నీళ్ళు, ఇటు నుంచి నీళ్ళు, అటు నుంచి ఇటు వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి టైంలో అయితే లంక గ్రామంలో ప్రజలు చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. బయటకు వచ్చి తిరిగే పరిస్థితులు అయితే ఎవరికి ఉండదు. ఎందుకంటే వర్షం వస్తే అంతంత వర్షానికి అయితే అసలు ఏమవుతుంది ఫ్రెండ్స్. మరీ బీభత్సంగా వర్షాలు పడిపోతుందంటే మాత్రం కొల్లేరు ప్రాంతాలు చాలా నష్టపోతారు.
అంత బాగా తీసేసి నడుపుకుంటే
జీవనోపాధి లేకుండా, కొల్లేరులోకి వెళ్ళి వేటాడేది లేకుండా, ఇంటికాడ కూర్చుని తినడానికి అంతంత మాత్రమే ఉంటాయి.
నేను ఇందాక అన్నా అన్న అంత ఫుల్ వీడియోలు తీయకూడదు, పాస్ చేసేసుకో ఇలా నచ్చిన అసలు ఎందుకంటే ఆ మొత్తం
అసలు ఎలా అంటే అలాగా. చూసారు ఫ్రెండ్స్ మా రోడ్లు గుంటలు అయితే ఎలా ఉన్నాయో.
దానికి
ఇది గుడు ముండుగూడు రోడ్డు ఫ్రెండ్స్.
మళ్ళీ
ఇదే చూడండి, పడవ డోంగ్రీ అంటారు దాన్ని. వేటగా కూడా వెళ్ళొద్దని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గర నుంచి నోటీసులు వచ్చినాయి మత్స్యకారులకి. కొల్లేటిలోకి అసలు ఎట్టి పరిస్థితులు వెళ్ళొద్దు అన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ వెళ్తే కనుక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళండి తప్ప ఒక్కరైతే మాత్రం పొరపాటున వెళ్ళొద్దు అన్నారు. అదిగోండి అది ఏలూరు నుంచి వచ్చే రోడ్డు ఫ్రెండ్స్. అది అటు కూడా దానికి కూడా కట్టా కట్టాక ఎక్కేసి ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు. చాలా బీభత్సం సృష్టిస్తుంది వర్షం ఈసారి. మొన్న ఏమో విజయవాడ, ఇవాళ ఏలూరు అన్నట్టు ఉంది వాతావరణం. అసలు వర్షాలు అయితే ఎడతెరపు లేకుండా కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, బా వాటి స్వేచ్ఛ అయితే ఎవరికి రాదు ఫ్రెండ్స్. పందులు చూడండి ఎంత హాయిగా ఉన్నాయో చక్కగా, వాటికి ఏ బాధలు లేవు అసలు. టయానికి వాటికైతే ఫుడ్ అయితే వేసేస్తున్నారు, చాలా చక్కగా తిని ఉంటున్నాయి వాటి పని హ్యాపీ. చూడండి డోంగ్రీలు అవి కొల్లేటిలోకి ఏటకెళ్ళి దోన్లు డోంగ్రీలు కొల్లేటిలోకి వేటకెళ్ళి వచ్చేవాళ్ళు ఇక్కడ రోడ్డు పక్కనే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. పొద్దున్నే పొద్దున్నే వేటగాళ్ళు అయితే చూడాలి, అసలు చాలా చాలా బాగుంటది. పొద్దున్నే వేటకెళ్ళి వచ్చిన వాళ్ళు చేపలు తీసుకొస్తారు అవి మార్కెట్ వేసే టైంలో. ఆ మార్నింగ్ టైం అనేది చాలా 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 బాగుంటుంది చూడడానికి అయితే.
మళ్ళీ ఎట్లా ముక్క ఎందుకు వస్తుంది ఆకలి
చూడండి కొల్లేరు అసలు ఎంత ఫుల్గా ఉందో. రోడ్డుకి అయితే తన్ను పెట్టి అటు ఇటు చూడండి, అసలు రోడ్డుకి ఇంకా దానికి ఈక్వల్ అయిపోయినట్టు ఉంది. ఇక్కడైతే నీళ్ళు వచ్చి తగ్గినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇతర పక్క కొల్లేరు కొంచెం తగ్గింది, కానీ ఈ పక్క కొల్లేరు అయితే మరీ దారుణంగా ఉంది. ఇదిగోండి డోంగ్రీ, దీంట్లోనే వెళ్ళి చేపలు వేటాడతారు కొల్లేటిలో. అసలు చూడండి, చూస్తేనే చాలా భయంకరంగా ఉంది సిచ్యువేషన్ ఎలా ఉంటాయి అనేది కొల్లేరు లంక గ్రామాలు. అసలు రవాణా అయితే నాకు తెలిసిన మట్టుకు ఇవాళ అయితే ప్రజెంట్ పర్లేదు ఫ్రెండ్స్. రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అయితే నాకైతే అర్థం కావట్లేదు.
వాటర్ ప్రూఫ్ కవర్ తెచ్చుకున్నావా? తెచ్చుకుంటే చక్క దాంట్లో కూడా పెట్టి.
అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది చూడు, కవర్లో పెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఎలా మునిగిపోయిందో రోడ్డు అయితే కనపడుతుంది చూడండి. అదిగోండి రోడ్డు మీదకి వచ్చేసిన నీళ్లు. జనాలు అయితే అదిగోండి చూడండి, అవి గుడిసె ఎవరిదో ఫ్రెండ్స్ మునిగిపోయింది గుడిసె. ఊరి చివరన వేసారు పందుల గుడిసె అనుకుంటా, అది మునిగిపోయింది ఫ్రెండ్స్. అది చూడండి అసలు ఎంత ఫుల్గా ఉందో రోడ్డు మీదకి వచ్చేసి నీళ్లు. తగ్గింది ఫ్రెండ్స్, పొద్దున్న అయితే చాలా దారుణంగా ఉందంట, బొడ్లోతున్నాయంట పొద్దునైతే నీళ్లు. ఇప్పుడైతే చాలా మటుకు తగ్గింది. ఇలా ఉంది ఫ్రెండ్స్ సిచ్యువేషన్ కొల్లేరులో ప్రజలది. చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి సిచ్యువేషన్లు. చాలా జాగ్రత్తగా ఉన్నాను ఫ్రెండ్స్. విజయవాడ చూస్తే చాలా బాధేస్తుంది అసలు. ఎలా అంటే అలా అయిపోయింది విజయవాడ. ఒక్కొక్క స్టేరు రెండు స్టేర్ల వరకు కూడా మునిగిపోయింది. చూడండి మన పరిస్థితి కూడా రేపు పొద్దున అలాగే అవుతుందేమో, చాలా ఊహించలేని సిచ్యువేషన్గా ఉంది. చూడండి అసలు రోడ్డు మీద వచ్చేసి నీళ్ళు ఎంత దారుణంగా ఉందో. బళ్ళు అయితే చాలా జాగ్రత్తగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇందాక దాకా పోలీసులు ఉన్నారు, పోలీసు అన్నయ్యలు కూడా చాలా వెళ్ళిపోయారు, చాలా మంది తగ్గింది కాబట్టి భద్రత. చూడండి ఎలా వెళ్తున్నాయో రోడ్డు నుంచి. ఇది ఇంకా ఫ్లో ఎక్కువైందంటే గండు కూడా పడిపోయే సిచ్యువేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ వర్షాల్లో ఇలాంటి జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జర్నీ అనేది నైంటీ పర్సెంట్ ఎవరో చెయ్యొద్దు. వాతావరణం బాగున్నప్పుడు జర్నీ చేయడం అంత మంచిది కాదు. ఎక్కడ రోడ్డు ఎలా ఉంటుందో ఎవరో చెప్పలేము. గట్టిగా వర్షం పడిందంటే ఎక్కడ ఎలా గండు పడుతుందో ఎక్కడ ఎలా ఉంటుందో ఎవరో చెప్పలేము. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఊరు ప్రయాణం అలాంటివి పెట్టుకోవద్దు. చూడండి ఎలా మునిగిపోయిందో రోడ్డు అంటే ఎలా వెళ్తున్నాయో. ప్రయాణాలు అయితే అసలు ఎవరు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. రోడ్డు వర్షాకాలం కూడా చూసుకుని వెళ్ళండి, ఎక్కడే గొయ్యి ఉంటుందో ఎక్కడే గుంత ఉంటుందో తెలియదు. ఎక్కడే కాదు ఫ్రెండ్స్, మన లంక గ్రామంలో చాలా చోట్ల మునిగిపోయింది. ఈ రోడ్డు అయితే ఇక్కడ నుంచి మన ముండుకోడు వంతెన వరకు మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇది తీసిన ఒక రోజు, నెక్స్ట్ డే వీడియో కూడా నేను దీంట్లోనే కలుపుతాను చూడండి, మెన్షన్ చేస్తాను. ఇటు మన కైకలూరు సైడ్ పెద్దట్లగడ్డ చిన్నట్లగడ్డ వరకు మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇటు శ్రీపారు ఇటు సైడ్ వెళ్తే శ్రీపారు వంతెన కట్టారు ఫ్రెండ్స్. ఆ వంతెన లేకపోతే వాళ్ళు రోజు ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. తమ్మిలేరు వస్తుంది కాబట్టి నైంటీ పర్సెంట్ శ్రీపారు వంతెన అయితే వెళ్ళడానికి ఉండదు, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఆ వంతెన కట్టడం వల్ల చాలా ప్లస్ అయింది ఫ్రెండ్స్, రవాణా ఆగకుండా ఉంది, ఇబ్బంది లేకుండా. చూడండి, చూస్తున్నారు కదా కుర్రాళ్ళు బళ్ళు ఎలా తిప్పుతున్నారు. కొంతమంది ఎంజాయ్ చేయడానికి వస్తుంటే కొంతమంది బాధలను ఆలోచిస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. చెరువుల పరిస్థితి, రైతుల పరిస్థితి, చెరువులు గండ్లు తెగిపోయి కుర్రాళ్ళు మాత్రం మంచి ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా వైఫ్ ఎలా అవుతుందో. పిల్ల నేను మా వైఫ్ వచ్చాం ఫ్రెండ్స్. చూడండి పందులు కూడా చదువుకోండి. ఆ పాక అయితే పొద్దునైతే మొత్తం చాలా మట్టుకు మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చి కనపడుతుంది.
సముద్రం ఫీలింగ్.
పొద్దునైతే మనకు ఒక ఐదు అడుగుల దాకా మనకి బొడ్డులో అంటే మూడు అడుగుల వరకు రోడ్డు మీద నీరు ఉన్నాయి ఫ్రెండ్స్ పొద్దున. ఇప్పుడైతే చాలా మట్టు తగ్గిపోయింది, తగ్గుముఖం పట్టింది కొల్లేరు. రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. నైట్ వర్షం పడిందంటే రేపు పొద్దున మళ్ళీ బీభత్సంగా మళ్ళీ పెరిగిపోతుంది, రవాణా అయితే ఉండదు రోడ్డు అంట. ఇది ఫ్రెండ్స్ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. అది కూడా అది ముండుకోడు వంతెన ఫ్రెండ్స్, రోడ్డు ఫ్రెండ్స్, అది ముండుకోడు రోడ్డు ఉందండి. మనం వచ్చాం కదా ముండుకోడు రోడ్డు. అసలు ఆ రోడ్డు అయితే అసలు ఏం కనిపించట్లేదు నెక్స్ట్ రోజు. ఇదిగో చూడండి, కుర్రోళ్ళు మంచి గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు, చూడడానికి వస్తున్నారు అందరూ. ఎలా ఉంది ఏంటనేది అందరూ కొల్లేరు ప్రజలే ఫ్రెండ్స్ ఇక్కడ ఉండేది, బయట వాళ్ళు ఎవరు ఉండరు. కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు ఫ్రెండ్స్ వర్షం వస్తే మాత్రం. ఎందుకంటే కొల్లేరులో పుట్టి పెరిగినా సరే ఈ బాధలు తప్పదు కొల్లేరులో ప్రజలకి.
మమ్మీలు ఇటు ఇటు ఇటు
వేటకి వెళ్ళే వాళ్ళకి వే మత్స్యకారులకి వేట లేకుండా ఉంటుంది.
ఇటు ఇటు ఓయ్ అమ్మో
స్కూ డైలీ కూలి పనికి వెళ్ళే వాళ్ళు కూలి పోతుంది. వర్షాల వల్ల అయితే చాలా రిస్క్ పడతాము.
ఎక్కలేని ఆనందం వచ్చేద్దాం
చూడండి మా అమ్మాయి అయితే ఎలా ఎంజాయ్ చేస్తుందో, అసలు ఆమె సంతోషానికి కనుక అయితే అవధులు లేవు. ఒకసారి వదిలేమంటే నీళ్ళలో పరిగెట్టుకుని పరిగెట్టుకుని తిరుగుతుంది. నేను ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్, అసలు నా చేతులు వదిలేసి మరీ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. చాలా ఎంజాయ్ చేసింది పిల్ల కూడా. స్కూళ్ళకైతే స్కూళ్ళు కూడా చాలా మట్టుకు సెలవులు ఇచ్చారు ఫ్రెండ్స్ లంక గ్రామాల్లో స్కూళ్ళకి. ఇంకా చూడండి కాలేజీ అది ఏలూరు కాలేజీ బస్సు అది. కాలేజీ వాళ్ళకైతే లీవ్స్ అయితే సెలవులు అయితే ఏమి ఉండవు కాబట్టి కాలేజీ కుర్రోళ్ళు వెళ్ళేదో వస్తున్నారు. కాలేజీ స్కూల్ బస్సు అండి అది, స్కూల్దా కాలేజీదా మరి కాలేజీయే.
ఇలా వచ్చినప్పుడు ఎలా తీయాలి ఇక్కడ.
అలవతే ఏదో బాగానే ఉంది.
చూడండి కాలేజీ కుర్రోళ్ళు అక్కడ ఎదురు దిగారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు.
ఒక్క నీళ్ళు కొట్టానుకో
ఇదిగోండి చూడండి చాలా, అదిగో చూడండి వచ్చేసింది మా అమ్మాయి రౌడీ బేబీ. అసలు కూతిగా అల్లరి చేయదండి అసలు, ఇంకా వదిలేసినాను చూడండి, అదిగోండి పడిపోయింది పడిపోయింది. అసలు కూతిగా అల్లరి అయితే చేయదండి పిల్ల మాత్రం. ఉంటా మాత్రం కొంత ఉంటుంది, పెద్ద పెద్ద ఆలోచనలు మనం ఏదైనా చేస్తే మాత్రం అది చేసేయాలి అర్జెంటుగా. మేము నడిచి మేము ఆనందిస్తున్నామని కింద దిగిపోయి బండి మించి ఆమె ఎంజాయ్ ఆమె చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కొల్లేరు లైఫ్ ఇలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. చాలా దారుణం అయితే దారుణంగా ఉంది ఫ్రెండ్స్. దయచేసి ఎవరు ఇళ్ళలోంచి బయటకు తిరగొద్దు, తిరిగినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆపేసుకోండి.
మోటార్ కూడా ఉంది ఆ పడవకి.
వాతావరణం అసలు ఏమీ బాగోలేదు, ఎడతెరపు లేకుండా కొడుతున్నాయి వర్షాలు.
దొంగ అంటారు కదా.
ఎటు చూసినా రోడ్లు ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయి ఉన్నాయి. కొల్లేరు చూడండి అసలు ఎంత ఫుల్గా ఉందో, గట్టిగా గురకడొక్క అది ఫ్రెండ్స్, దాన్ని గురక గురకడొక్క అంటారు. చూడండి అసలు ఎంత దారుణం అయితే దారుణంగా ఉంది కొల్లేరు. మునిగిపోయిన రోడ్డు పొద్దున్నే మునిగిపోయింది, ఇప్పుడు కొంచెం లైట్గా తేరుకుంది ఫ్రెండ్స్. చూడండి అవన్నీ చెరువు చెరువు మీద షెడ్లు అవి, చెరువు మీద వసతి గృహాలు చెరువు మీద ఉండడానికి అవి కూడా చూడండి. చెరువు మీదకి వెళ్ళే దారి కూడా ఇక్కడ మునిగిపోయింది. అదిగోండి చూడండి, అదిగోండి కొంచెం సేపు పొద్దున మునిగిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు కొంచెం తేరుకుంది ఫ్రెండ్స్, అది కొంచెం పర్వాలేదు. ఇలాగ ఉంది ఫ్రెండ్స్ ఇవాళ అయితే. దయచేసి ఎవరో వర్షాల్లో రిస్క్ పడొద్దు, ఎవరైనా ఇబ్బంది పడుతున్నా మాత్రం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సాయం అయితే చేయండి. మనిషికి మనిషికి ఎలాంటి టైంలో తోడుంటేనే ఏదైనా చేయగలుగుతాం మనం.
కాఫీ కాఫీ
విజయవాడ సిచ్యువేషన్ చూసి అయితే నాకు చాలా బాధ వేసింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా మునిగిపోయింది ఇక్కడ దారి. ఆ బాధ చాలా బాధ వేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే సాటి మనిషి అంత బాధపడుతుంటే మనకు కూడా బాధ కదా. మనకైతే వచ్చి ఎవరు సాయం చేయలేరు. సాటి మనిషి మనకు మనకు మనం మనం వేరే వాళ్ళు సాయం చేస్తే వాళ్ళు వచ్చి మనం సాయం చేస్తారు. అలాగ ఉండాలి. గవర్నమెంట్ అని ఎంతవరకు సాయం చేస్తుంటే అంతవరకు చేస్తుంది, అందరూ వచ్చి చేయలేరు కదా. సాటి మనిషి సాటి మనిషే సాయం ఫ్రెండ్స్. దయచేసి మీ చుట్టుపక్కల ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వర్షాలకి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శుభ్రంగా ఉన్న చోట తీసుకెళ్ళి వాళ్ళు మంచి చెడ్డ చూడండి ఫ్రెండ్స్. మనకు తోచిన దాంట్లోనే ఎవరు కూడా డిలే చేయొద్దు ఇలాంటి విషయాల్లో. ఇవాళ మన ఊరైంది, రేపొద్దున్నే ఇంకో ఇవాళ విజయవాడ అయింది, రేపొద్దున్నే మన ఊరు అవుతుంది. అలాంటి విషయాల్లో మీరు ఎవరు కూడా వెనకడుగు వేయొద్దు లంక గ్రామంలో ఫ్రెండ్స్. మరి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే వాళ్ళకైతే మన వీడియో కానీ మీకు నచ్చుంటే కనుక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఊరు ఎక్కడైతే ఎక్కడ మీ ఊర్లో దగ్గరలో ఎక్కడ మునిగిపోతే మాత్రం ఆ ఊరి పేరు నా కామెంట్ సెక్షన్లో తెలపండి. బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో ఉంచుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు మాత్రం వస్తుంది. Okay friends, bye friends.